జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్. జగన్ నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి దాదాపుగా సంవత్సరం కాలం గడిచినప్పటికీ కూడా ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేయడంలో భాగంగా ఈరోజు ముఖ్యంగా యువతకి మోసం చేసినటువంటి తరుణంలో ఈరోజు యువత పోరు అనే పేరుతోని ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం చేయాలని వారి ఆదేశాల మేరకు ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు మత్స్యరాసు విశ్వేశ్వరరాజు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచులకి, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి యువజన విభాగం అధ్యక్షులు శేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు ఇంత చక్కటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా మేము చెప్పదలిగింది ఒకటే, ఈరోజు యువత ముఖ్యంగా ఏంటంటే ప్రతి యువతకి కూడా నిరుద్యోగ భృతి ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మోసం చేయడం జరిగింది. సంవత్సరం కాలం జరిగింది. ముప్పై ఆరు వేల రూపాయలు ఈ రోజుకి ఏ యువతకు కూడా ఈ రోజు అకౌంట్లో జమ చేయనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా కోటి ముప్పై లక్షల మంది యువత ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు తీసి యువతకి బాసటగా నిలుస్తానని చెప్పేసని యువగళంలో పాదయాత్రలోని లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే వాళ్ళ సంవత్సరం కాలం గడిచింది, ఐదు లక్షల ఉద్యోగాలు ఈ పాటికే ఇచ్చి ఉండాలి, కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా టెన్యూర్లో నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ మనం చూసుకోగలిగితే శాశ్వత ఉద్యోగాలు అంటే ఒక సచివాలయాల వ్యవస్థ ద్వారా శాశ్వత ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతూ ఉంది. అదేవిధంగా వాలంటీర్స్కి, ముఖ్యంగా వాలంటీర్లు అందరికీ కూడా దాదాపుగా రెండు లక్షల పైచీలకు ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి వాలంటీర్లకి పదివేల రూపాయలు మీకు జీతం ఇస్తానని చెప్పి మోసం చేసి ఎన్నికల్లో వాళ్ళతో పని చేయించుకొని ఈరోజు ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు గెలిచిన తర్వాత ఈరోజు వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా రేషన్ అనేది ప్రతి డోర్ డెలివరీ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా అందాలని ఒక లక్ష్యంతో ఎండియూ వెహికల్స్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో దాదాపుగా ఇరవై ఇరవై వేల మంది పైగా ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎండియూ వెహికల్స్ ఎవరైతే నడుపుతూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు తీసే పరిస్థితి తీసేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తయింది. అయితే గత ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు అలాగే ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా గతంలో ఇచ్చినటువంటి హామీలు, అంటే యువతను ఉద్దేశించి అన్ని వర్గాల ప్రజలందరినీ కూడా మోసం చేశారు. ప్రత్యేకించి యువతను ఉద్దేశించి మీ అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, అలాగే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి మూడు వేల రూపాయలు మేము నెల ప్రతి నెల చెల్లిస్తాం, మరి పదిహేను వందల రూపాయలు చెల్లిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి కూటమి ప్రభుత్వం గడిచినటువంటి సంవత్సర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు, యువతను అందరినీ కూడా మోసం చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటి కూడా దృష్టిలో ఉంచుకొని మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యువతనంతా కూడా ఖచ్చితంగా ఏకం చేసి వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలు ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా తిప్పికొట్టాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి అని మమ్మల్ని అంతా కూడా ఆయన ఆదేశించడంతో ఈరోజు మా అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం కేంద్రంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది, నిరసన కార్యక్రమం. అయితే మీ అందరూ కూడా చూస్తున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువతి యువకులందరూ కూడా మిమ్మల్ని త్వరలోనే తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నారా లోకేష్ గారు చెప్పారు, మేము ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఆ నెరవేర్చని పక్షంలో మీరు ఖచ్చితంగా కాలర్ పట్టుకొని మీరు అడగొచ్చు అని చెప్పేసి అని చెప్పేసి ఆ రోజు చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ పవన్ కళ్యాణ్, అలాగే ఈ లోకేష్ గారికి ఒకటే చెప్తున్నాం, మిమ్మల్ని అందరినీ కూడా త్వరలోనే కాలర్ పట్టుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రత్యేకించి యువత మీరు ఇచ్చినటువంటి హామీలైతే కూడా ఈరోజు తుంగలో తొక్కుతున్నారు. కాబట్టి ప్రత్యేకించి యువత అందరూ కూడా మిమ్మల్ని తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
మరి మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు యువత పోరు అనేటటువంటి కార్యక్రమం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఈరోజు కార్యక్రమం అనేటటువంటి చేపట్టడం జరిగింది.
వెళ్ళకండి వెళ్ళకండి.
మరి కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు యువతకి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తామని చెప్పేసి మరి ఆ రోజు కూటమి ప్రభుత్వము ఏర్పడకటం ముందు హామీలు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్కొక్క నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇవ్వాలంటే సుమారు ఒక్కొక్క వ్యక్తికి ముప్పై ఆరు వేల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజుకి వారు అనుకున్న ప్రకారము ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు కూటమి ప్రభుత్వం గద్దెనెక్కి ఈ రోజు వరకు ఒక్కడు కూడా ఒక ఉద్యోగం ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మరి ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు గద్దెనెక్కకుండా ముందు అనేక అబద్ధాలు ఆడి ఈ రోజేమో గద్దెనెక్కిన తర్వాత మరి ఒడ్డు తగిలిన తర్వాత తెప్ప తగిలేసినటువంటి సంధాన ఈరోజు వీరు అవలంబిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దీన్ని పూర్తిగా యువత అలాగే రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కావున కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆది నాయకులంతా ఒక్కసారి వెనక్కి తొంగి చూసుకోండి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేరుస్తు నెరవేరుస్తున్నామనేటటువంటిది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చేసి మీరు ఎంతవరకు ఫెయిలియర్ అవుతున్నాం అనేటటువంటిది కూడా వెనక్కి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పేసి అంటున్నాం. మరి ఈరోజు యువత ఖచ్చితంగా మీ కాలర్లు పట్టుకునేటటువంటి పరిస్థితి అయితే వస్తుంది. దాన్ని గమనించైనా సరే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని చెప్పేసి అయితే మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి మా నాయకుడు ఇచ్చేటటువంటి ఆదేశాల మేరకు మేము ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు మరి నడిపించి మీ వెన్ను విరిచేటటువంటి రోజులు త్వరలోనే వస్తుందని చెప్పేసి మేము ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఉన్నారు, అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు.
అన్న అయిపోయింది,
సో నా తరఫున నిరసన.